పదవ తరగతి విద్యార్థినికి అన్యాయం. స్కూల్ ప్రిన్సిపల్దా, 10వ తరగతి బోర్డుదా? నష్టపోయిన విద్యార్థినికి న్యాయం జరిగేనా? పల్నాడు జిల్లా కారంపూడిలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని ప్రియాంకాబాయి అన్యాయం జరిగింది. ఆమెకు జరిగిన అన్యాయాన్ని పరిష్కరించేదెవరు? అసలు తప్పు ఎవరిది? ప్రిన్సిపల్దా, ఎస్ఎస్సి బోర్డుదా, లేక యాజమాన్యందా? విద్యార్థిని ప్రియాంక పరీక్షా కేంద్రానికి వెళ్లి తెలుగు పరీక్ష రాయాల్సి ఉండగా ఇన్విజిలేటర్ హిందీ పేపర్ ఇవ్వడంతో ప్రియాంక అయోమయానికి గురైంది. తెలుగు పేపర్ కదా, నాకు హిందీ పేపర్ ఇచ్చారని ఎంత మొత్తుకున్నా ఇన్విజిలేటర్ కానీ అక్కడ ఉన్న అధికారులు కానీ ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో ఏమి చేయాలో తోచక అయోమయ పరిస్థితిలో ఎగ్జామ్ హాల్లోనే టైం ముగిసే వరకు కూర్చుని బోరున విలపించింది. నీకు హిందీ పేపర్ వచ్చింది, అదే రాయాలంటూ ఇన్విజిలేటర్ చెప్పడంతో విద్యార్థినికి ఏం చేయాలో తెలియక నిర్ఘాంతపోయింది. పరీక్ష అనంతరం విద్యార్థిని తల్లిదండ్రులకు చెప్పడంతో అసలు విషయం బయటకు వచ్చింది. ప్రియాంక హాల్ టికెట్ సైతం మొదటి లాంగ్వేజ్ హిందీగా ఉండడం విశేషం. కస్తూరిబా గాంధీ ప్రిన్సిపల్ని అడుగగా ఎక్కడ పొరపాటు జరిగిందో అర్థం కావటం లేదని, బోర్డులోనే పొరపాటు జరిగి ఉండొచ్చని ఆమె తెలిపింది. ఎవరు ఏది చెప్పినా ప్రియాంకకి న్యాయం జరగాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.
నాకు తెలుగు పేపర్ రావాలి మేడం, హిందీ పేపర్ కాదు అని చెప్తే, నువ్వు నోరు మూసుకొని రాస్తావా రాయవా అని గట్టిగా భయపెట్టింది. దాంతో నేను సార్కి చెప్పలేకపోయాను.
ఏం రాసావు ఇవాళ ఎగ్జామ్ మరి?
హిందీ.
రాసావా బాగా?
రాయలేదు సార్.